హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇడ్లీలు ఇంట్లోనే సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. 2 కప్పుల మినపప్పు తీసుకొని 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ కూడా 2 కప్పులు తీసుకొని 6 అవర్స్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మినపప్పు క్వాంటిటీ ఎంత తీసుకుంటే ఇడ్లీ రవ్వ కూడా అంతే క్వాంటిటీ సరిపోని తీసుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోనే నానబెట్టుకున్న రవ్వని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవటమే. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి.
మినప్పప్పు క్వాంటిటీ, రవ్వ క్వాంటిటీ ఈక్వల్గా ఉండాలి. అప్పుడే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి.
ఇది మార్నింగ్ బబుల్స్ ఏమీ లేకుండా గరిటె తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఆయిల్ మొత్తం అప్లై చేయాలి. ఇడ్లీ కూడా వేసుకోవటం రాదా అనుకుంటున్నారా? రాని వాళ్ళ కోసం ఈ వీడియో.
చాలామందికి ఇడ్లీ కుక్ చేసుకోవటం కూడా రాదు.
ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ప్లేట్స్ పైన వేసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో పెట్టి మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవటమే. కుక్ అయిందా లేదా అని వేలు పెట్టి చూస్తే మన చేతికి అంటనప్పుడు అప్పుడు కుక్ అయినట్టు. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.